అమ్మ నమస్కారం.
నమస్కారం అండి.
అమ్మ, ఈ వారాలలో చేసే పూజలు ఉంటాయి, గురువారం అని, శుక్రవారం అని, శనివారం అని. ఇలా వారాలలోనే పూజలు చేయాలా, నిత్యం పూజలు చేయాలంటారా? అసలు నిత్య దీపారాధన గురించి మాకు కొంచెం చెప్పండి.
అంటే ఈ రోజుల్లో అధికం అయిపోయింది. సోమవారం శివుడికి, మంగళవారం ఆంజనేయ స్వామికి, బుధవారం ఇంకొక స్వామికి, గురువారం బాబాలకి, శుక్రవారం లక్ష్మీదేవికి లేదా అమ్మవార్లకి, శనివారము వెంకటేశ్వర స్వామికి, ఆదివారం ఏ పూజ లేదు, ఆ రోజు నాన్ వెజ్ పూజ ఇళ్లలో. అంటే ఏంటంటే ఇవన్నీ కూడా ఈ ధోరణులు. ఎందుకంటే ఈ పూజలన్నీ చేయడం వలన మాకు కష్టాలు రాకుండా ఉంటాయి, మా కోరికలు తీరుతాయి. ఈ కోరికలు తీరడంలో కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడు ఒక్కొక్క కోరికకు తీరడానికి చాలా అంటే పవర్ఫుల్ అన్నట్లుగా ధోరణి ఉంది ఇప్పుడు చూస్తుంటే. దీనివలన ఏమవుతుందంటే ఏకాగ్రత తగ్గిపోతుంది భక్తుడికి, సాధకుడికి. ఏకాగ్రత కలగాలంటే వాస్తవానికి ఏమిటి, పరమాత్మ ఒకటే స్వరూపం కదా, పరబ్రహ్మ పదార్థం ఒకటే కదా. దానిలో మీ కులదైవము లేదా ఇంటి దైవము లేదా మీకు ప్రియమైన దైవాన్ని ఆరాధించుకోవచ్చు. ఏక ఏకేశ్వరోపాసన చాలా మంచిది మీకు ధ్యానము నిష్ఠా కుదరడానికి. ఒక రాముడు, ఒక కృష్ణుడో, ఒక శివలింగమో, ఒక అమ్మవారు, ఏదో మీకు ఇష్టమైన దైవము, సాత్వికమైన దైవాన్ని, ఒక్క దైవాన్ని ఉంచి ప్రతిరోజు మీ మీ పరిస్థితిని అనుసరించి సింపుల్గా నిత్య పూజ చేసుకోవచ్చు, సరిపోతుంది. ఏదో ఒక స్తోత్రాన్ని పట్టుకొని జీవితం అంతా కూడా అది అనుసంధానం చేసుకోవచ్చు, సరిపోతుంది. మంత్రం తీసుకున్న వాళ్ళు ఆ మంత్రాన్ని, మంత్రం లేని వాళ్ళు ప్రణవం వదిలేసి నామం. ఉదాహరణకి మంత్రం తీసుకున్న వాళ్ళు అష్టాక్షరి చేస్తారు, ప్రణవం చేర్చి. మంత్రం లేదనుకోండి నమో నారాయణాయ. మంత్రం తీసుకున్న వాళ్ళకి ప్రణవం చేర్చి నమశివాయ. మంత్రం లేని వాళ్ళకి ప్రణవం వదిలేసి నమశివాయ అని స్మరణ చేసుకోవచ్చు. నిరంతరము ఒక దైవాన్ని పట్టుకోవడము, ప్రేమగా ఆరాధించుకోవడము, ధ్యానించడము, వాన్మయం చదువుకోవడం, ఏదో ఒక స్తోత్రాన్ని ప్రతిరోజు కూడా ఉదయమో సాయంత్రం వేళ కుదిరినప్పుడు అనుసంధానం చేసుకోవడం లేదా పారాయణం చేసుకోవడం, నిరంతరము నామస్మరణ చేసుకోవడం, మన కర్తవ్యకరం మనం ధర్మబద్ధంగా ఉత్సాహంగా చేసుకోవడం సరిపోతుంది. దీనివలన ఏమవుతుందంటే ఒక దైవం మీద నిష్ఠ కుదురుతుంది, ధ్యాస కుదురుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. మనకి ఏ కష్టం వచ్చినా కూడా దైవం ఉన్నాడు, నేను ప్రాణప్రదంగా కైంకర్యం చేస్తాను రోజు, నేను ఇష్టపడతాను అని మనకి ఒక విశ్వాసం ఏర్పడుతుంది. ఏకేశ్వరోపాసన చాలా మంచిది సామాన్యులకి. కొందరు ఏంటంటే పంచాయతనం కూడా పూజ చేసుకుంటారు. మనం ప్రతిరోజు కూడా మనకి ఇష్టమైన లేదా కులదైవానికి పూజించుకుంటూ ఉండొచ్చు ప్రశాంతంగా. పండగలు అవి వచ్చినప్పుడు ఆయా పండగల రోజున మనం కాస్త వైభవంగా ఉన్నంతలో జరుపుకుంటాము. మనకంటే పెద్దవారు కనపడితేనే మనం నమస్కారం చేసేసి కుశల ప్రశ్నలు వేస్తామే. ఉదాహరణకి మనకి ఉదాహరణకి నాకు కృష్ణుడు అంటే ఇష్టం అనుకోండి, మా ఇంట్లో మా వేణుగోపాల స్వామికి పూజ చేసుకుంటా. దారిలో పెడుతుంటే ఒక శివాలయం కనపడుతుంది, లేదంటే ఒక గ్రామ దేవత పోలేరమ్మ గుడి కనపడుతుందండి. నమస్కారం చేసుకోకుండా ఎలా వెళ్తామో చెప్పండి. కాబట్టి మన వాన్మయంలో, మన సనాతన ధర్మంలో ఉన్న ఏ దేవత ఏ దేవుడికైనా కూడా మనం నమస్కారం చేస్తాం, భక్తి శ్రద్ధలు ఉంటాయి. కానీ నీ శ్రద్ధ నీ సాధన అనేది ఒక దైవం మీద కుదిరితే దాని వలన మంచి సిద్ధి కలుగుతుంది, మంచి విశ్వాసం ఏర్పడుతుంది, అది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇహానికి పరానికి ఒక దైవాన్ని పట్టుకొని అనుష్ఠానం చేయడం వలన అనుష్ఠానం తొందరగా సిద్ధిస్తుంది, ఎక్కువ పెట్టుకోవడం కంటే కూడా. ఈ మధ్యకాలంలో ఈ అతి బాగా ఎక్కువైపోయింది, ఏంటంటే కోరికలు తీరాలి అని. కానీ దానివల్ల ఏమవుతుందంటే సాధన ముందుకు వెళ్ళదండి. చక్కగా సాధన ముందుకు వెళ్ళి పరమార్థం సాధించుకోవాలనుకున్న వాళ్ళకి ఏకేశ్వరోపాసన చాలా మంచిది. ఆ ఏకేశ్వరుడులోనే అందరూ దేవతలు కూడా ఉంటారు, వాళ్ళేం బయటగా ఏం ఉండరు. కాబట్టి భగవద్గీత కూడా మనకు అదే చెప్తుంది. ఆ విధంగా చేయడం చాలా మంచి పద్ధతి సాధన కోసం.
చాలా సంతోషం అమ్మ. ఈ శ్రీచరణ ఛానల్కి ఇంతటి విలువైన సమాచారాన్ని మా ప్రేక్షకులకి అందిస్తున్నందుకు చాలా ధన్యవాదాలమ్మా.
చాలా సంతోషం అండి, మీకు కూడా ధన్యవాదములు. మీ sricharana studios ప్రేక్షకులందరికీ కూడా అనేక దాసోహములు, అనేక మంగళాశాస్త్రములు తెలియజేసుకుంటున్నాను. కృష్ణార్పణం.